Hello viewers, I'm Doctor S G V Satya from Satya Unani health care, Hyderabad. ఈరోజు మనము మన కంటిన్యూషన్ ఎపిసోడ్ ఏదైతే mulberry గురించి తెలుసుకుంటున్నామో దాని గురించి మాట్లాడుకుందాము. అయితే ఈ mulberryలో mulberry fruit గురించి కానీ, లేదంటే కనుక అదర్ ఫ్రూట్స్ గురించి కానీ, లేదంటే యునాని వైద్యంలో మీకు ఎటువంటి సలహాలు సంప్రదింపులు కావాలన్నా eight zero seven four eight six eight two seven ఫోర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. మేము వాటికి ఆన్సర్స్ ఇస్తాము. మా నెక్స్ట్ ఎపిసోడ్స్లో వాటిని మేము డిస్కస్ కూడా చేస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మనం చెప్పదలుచుకున్న వీటిలో ఏంటంటే కంటిన్యూషన్లో ఎవరికైతే డయోరియా ప్రాబ్లం ఉంటుందో, తర్వాత ఎండమిక్ మలేరియా అంటే ఒకేసారి చాలా మటుకు అందరికీ ఒకేసారి మలేరియా వచ్చే అలాంటి సిచ్యువేషన్స్లో మలేరియా ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఈ తూత్సియా అన్నది the best fruit అన్నమాట. అంటే యూజువల్గా అందరికీ మేము చెప్తూ ఉంటాము, ఎవరికైతే మలేరియా లైఫ్లో ఒక్కసారి వచ్చినా సరే వాటికి సంబంధించిన కాంప్లికేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి అని చెప్తూ ఉంటాను. యునాని వైద్యంలోనే కాకుండా మనం మామూలుగా కూడాను మాట్లాడాలి అంటే కనుక ఈ మలేరియల్ పారాసైట్స్ ఏవైతే ఉంటాయో, దేవుడు మనకెలా దేవుడో వాటికి కూడా దేవుడే. సో మనల్ని ఎలా అయితే నిర్వంశం కానివ్వనిడో అలాగే మలేరియల్ పారాసైట్ కూడా నిర్వంశం కాదు. ఖచ్చితంగా మన బాడీలో ఎంతో కొంత మైల్డ్గా అట్లా ఉండిపోతుంది ఈ మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి ఎప్పుడైతే వస్తాయో. సో ఎప్పుడైతే బాడీ వీక్ అవుతుందో ఇవి అన్నీ కూడాను లోపల బాడీలో ఉన్న ఇవన్నీ చాలా మైన్యూట్ దీనిలో ఉన్నవి ఇంక్రీజ్ అవ్వడం మొదలెడుతుంటాయి అన్నమాట. సో అందుకనే ఎవరికైతే లైఫ్లో ఒక్కసారి మలేరియా వచ్చినా సరే వాళ్ళు లైఫ్ లాంగ్ ఆ తర్వాత ఎవ్రీ ఆల్టర్నేట్ డే దానిమ్మ పండు కంపల్సరీ తినాలి అని చెప్తూ ఉంటాం మేము. అలాగే ఈ తూత్సియా సీజన్లో కూడాను ఈ తూత్సియా కంపల్సరీ తీసుకున్నట్టయితే కనుక మలేరియా వల్ల వచ్చిన ఎన్నైతే కాంప్లికేషన్స్ ఉంటాయో, ఇంటర్నల్గా ఫామ్ అవుతాయో వాటిలన్నింటినీ కూడాను మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట. సో అందుకని ఎండమిక్ మలేరియా ఉన్నవాళ్ళు అండ్ ఎవరికైనా మలేరియా వస్తే కనుక ఇన్ పర్టికులర్లీ ఈ ఫ్రూట్ అన్నది తప్పకుండా తీసుకోండి. తీసుకున్నట్టయితే కనుక హెల్ప్ అవుతుంది చాలా. అండ్ ఎవరికైతే మాటి మాటికి మోషన్స్ అవుతూ ఉంటాయో, ఆ తర్వాత హార్డ్ స్టూల్స్ వస్తుంటాయో, ఇలా ఇబ్బంది పడే గట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకున్నట్టయితే కనుక వాళ్ళకి ఫ్రీ మోషన్ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇదేంటంటే నెక్స్ట్ anti cancer. ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి చాలా the best fruit, best medicine అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే యూజువల్గా క్యాన్సర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా మటుకు ఏం చేస్తుంటారంటే క్యాన్సర్ రాగానే ఏదో భయపడిపోయి వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే ఎమర్జెన్సీ మెడిసిన్కి వెళ్తుంటారు. యాక్చువల్గా చెప్పాలి అంటే కనుక క్యాన్సర్ అన్న పదం ఏదైతే ఉందో క్రాబ్ని అంటారన్నమాట దాన్ని. ఈ క్యాన్సర్ అన్న పదము ఆ డిసీజ్కి ఇచ్చిన తొలి మొట్టమొదటి ఎవరు అంటే కనుక వాళ్ళు యునానీ వైద్యులే. సో యునానీ వైద్యంలోనే మొట్టమొదటిసారి దీన్ని క్యాన్సర్ అని చెప్పబడింది, గుర్తించబడింది, దాని యొక్క వర్ణన, దాని యొక్క నామకరణం చేయబడింది అనమాట. సో అంటే క్రాబ్ లాగా ఆ సెల్స్ లోపల ఏవైతే ఉన్నాయో అవి ఏ డైరెక్షన్ అంటే ఆ డైరెక్షన్లో దానిలాగా వెళ్ళిపోతుంటాయి కాబట్టి దానికి క్యాన్సర్ అని ఒక పేరు పెట్టారనమాట యునానీ వైద్యులు ఆ రోజుల్లో. సో అదే పేరు ఈరోజు కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు అడాప్ట్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. సో అలాంటి నామకరణం చేసిన యునానీ వైద్యంలో కూడా ఎన్నో కోక కోకొల్లలుగా మనకి క్యాన్సర్కి సంబంధించిన మూలికలు, దానికి సంబంధించిన ఎన్నో మందులు ఉన్నాయి. సరే, మందులు అపార్ట్ అని అనుకుంటే కనుక దాంతో పాటు మనకి చక్కటి తూత్సియా లాంటి ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ mulberry ఏదైతే ఉందో ఈ మల్బెరీస్ని కనుక క్యాన్సర్ పేషెంట్స్ కనుక యూజ్ చేస్తే కనుక క్యాన్సర్ని కూడా నియంత్రించడంలో చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది అది. అలాగే నెక్స్ట్ చెప్పాలి అంటే కనుక న్యూరో ప్రొటెక్టివ్. న్యూరో ప్రొటెక్టివ్ అంటే బ్రెయిన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేయడంలో, బ్రెయిన్ సెల్స్ని వాటి యొక్క పనితనాన్ని చక్కగా వాటిని షార్పన్ చేయడంలో ఈ ఫ్రూట్ దీనికే సాటి. అందుకే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో లేదంటే వృద్ధులు ఎవరికైతే బాగా మతిమరుపు ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ ఫ్రూట్ని కనుక సీజన్లో డైలీ తీసుకున్నట్టయితే కనుక చాలా చక్కటి వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి. అలాగే యాంటీ మైక్రోబియల్ దీని యొక్క యాక్షన్ ఏదైతే ఉందో, అంటే ఎన్నైతే మైక్రోబ్స్ మన బాడీలో ఉన్నాయో, ఈ హార్మ్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఎన్నైతే ఉంటాయో వాటిల్ని కంట్రోల్ చేయడంలో, వాటిల్ని నాశనం చేయడంలో ఇది దీనిలో చాలా చక్కటి గుణాలు ఉండడం వల్ల ఏంటంటే దీన్ని ఇంటర్నల్గా కూడాను మెడిసినల్ పరంగా కూడాను దీన్ని యూస్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే బాడీలో ఏదైతే ఇన్ఫ్లమేషన్ అన్న వర్డ్ ఏదైతే ఉందో, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఇల్తహాబ్ అన్నది ఒక వర్డ్ దానికి మేము ఇచ్చింది, దాన్నే వీళ్ళు ఇన్ఫ్లమేషన్ అని చెప్పి దానికి ట్రాన్స్లేట్ చేసుకున్నారు. ఈ ఇల్తహాబ్ ఏదైతే ఉందో ఆర్ ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉందో ఇది కూడా యునాని వైద్యంలో ఎన్నో వేల సంవత్సరాల క్రితమే దీని యొక్క వర్ణన, దాని యొక్క కండిషన్ గురించి చెప్పడం జరిగింది. ఇది మన బాడీలో జరిగే బేసిక్ లెవెల్లో జరిగే ఒక ప్రక్రియ అన్నమాట. ఈ యాంటీ ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉందో, ఈ ఇన్ఫ్లమేషన్ ఏదైతే బాడీలో అంటే ఇన్ఫెక్షన్కి బిఫోర్ ఆర్ ఎనీ డిసీజ్కి బిఫోర్ ఈ ఇన్ఫ్లమేషన్ ఏదైతే బాడీలో ఉంటుందో దాన్ని కంట్రోల్ చేయడంలో కూడాను ఈ ఫ్రూట్స్ చాలా బాగా హెల్ప్ చేస్తుంటాయి. సో ఇలా ఈ ఫ్రూట్ యొక్క గుణాలు చెప్పుకుంటూ వెళ్ళాలంటే ఒక ఎపిసోడ్ రెండు ఎపిసోడ్లు సరిపోనే సరిపోవు. బట్ స్టిల్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా తెలుసుకుందాం మనము. Thank you so much.